హలో అండి, ఇవాళ మనం ఈ వీడియోలో ఒక మంచి స్టోరీ వినబోతున్నామండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక ఊరిలో ఒక రైతు కొన్ని మేకలను కొన్ని పందులను పెంచేవాడు. వాటిలో ఒక బుజ్జి మేక, ఒక చిన్న పందిపిల్ల ఉండేవి. బుజ్జి మేకను వాళ్ళ అమ్మ ఎప్పుడూ చక్కగా స్నానం చేయించి శుభ్రంగా ఉంచేది. పంది పిల్లేమో వాళ్ళ అమ్మతో పాటు బురదలో తిరిగేది. దాని ఒంటి నిండా బురద అంటుకునేది. పందిపిల్ల ఎదురుపడగానే బుజ్జి మేక ముక్కు మూసుకుంటూ, ఛీ, నువ్వు నా దగ్గరకు రాకు, కంపు, అవతలికి పో అని చీదరించుకునేది. పంది పిల్లకేమో ఆడుకోవడానికి స్నేహితులు లేరు. మేక పిల్లలతో ఆడుకుందామంటే అదెప్పుడు పంది పిల్లను అసహించుకునేది. అమ్మ, నాకు స్నానం చేయించే చేయించవే, ఇలా ఉంటే నాతో మేకపిల్ల ఆడుకోవట్లేదు అని తల్లితో అంది పందిపిల్ల. చూడు బంగారం, మనం మనలాగే ఉంటాం, ఇంకోలా ఉండడం మనకు కుదరదు. మన శరీరానికి చెమట పట్టే లక్షణం లేదు, అందుకే ఎప్పుడూ మనం ఒంటిని తడుపుకుంటూ ఉండాలి అని తల్లి వివరించి చెప్పింది. పందిపిల్లకు ఇదంతా అర్థం చేసుకునే వయసు లేదు. కాసేపు వాళ్ళమ్మతో గడిపింది. అమ్మ దాన్ని ఎంతో సముదాయించింది. ఒకరోజు పందిపిల్ల ఒకచోట, మేకపిల్ల ఒకచోట ఆడుకుంటూ ఉన్నాయి. ఇంతలో దూరంగా ఉన్న కొండల మీదుండే నక్క ఒకటి ఎలా పసిగట్టిందో మేకపిల్లని పట్టుకుందామని అటువైపు వచ్చింది. మేకపిల్ల ఒంటి నిండా ఒంటరిగా ఉండడంతో ఆ నక్కకి మరింత వీలు చిక్కినట్టు అయింది. నక్కి నక్కి వస్తూ నక్కను చూసింది పందిపిల్ల. ఏ పారిపో, త్వరగా పారిపో, నక్కొస్తుంది అంటూ గట్టిగా కేకలు వేయడమే కాకుండా మేకపిల్ల పైకి దూకపోతున్న నక్కకి అడ్డు వెళ్ళింది. మేకపిల్లకు తగలాల్సిన దెబ్బ పందిపిల్లకు తగిలింది. ఈలోగా పందిపిల్ల అరుపు విన్న రైతు పరిగెత్తుకొని వచ్చాడు. అతన్ని చూడగానే నక్క పారిపోయింది. పందిపిల్ల గాయానికి మందు వేసి బాగు చేశాడు రైతు. ప్రాణాలు అడ్డుపెట్టి తన ప్రాణాలు కాపాడిన పందిపిల్ల పట్ల తన ప్రవర్తనను తలుచుకొని సిగ్గుపడింది బుజ్జి మేక. ఆ తరువాత రెండు ప్రాణ స్నేహితులయ్యాయి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.